జైనబ్ రావ్జీది అక్కినేని అఖిల్ది ప్రేమ వివాహం. అయితే వీళ్ళిద్దరిది కూడా చక్కగా మన తెలుగు హిందూ సాంప్రదాయంలోనే వివాహం జరిగింది. నిజానికి అఖిల్ అక్కినేనికి ఒకసారి ఎంగేజ్మెంట్ జరిగి అది కాస్త క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత తను పెళ్లి మాట ఎత్తలేదు. కానీ ఇక రీసెంట్గా తను అంటే లాస్ట్ ఇయర్ ఒక 6 months back అలాగే అఖిల్ అలాగే జైనబ్ లవ్లో ఉన్నట్టు తెలిసింది అనమాట. ఇక నాగార్జున కూడా జైనబ్ పెళ్లిని ఓకే చేశారు. జైనబ్ కూడా ఇప్పుడు తన ముస్లిం మతానికి కాకుండా హిందూ మతానికి సంబంధించిగానే పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లి చేసుకోగానే అక్కినేని ఇంట్లో ఒక పెద్ద శుభవార్తనే చెప్పాలి. గత కొన్ని రోజులుగా నాగార్జున పెద్దగా సినిమాలు చేయటం లేదు. చేసిన సినిమాలన్నీ ఆల్మోస్ట్ ఫ్లాప్ దిశగానే వెళ్తున్నాయి. అయితే ఆయన బిగ్ బాస్ సీజన్ 8 హోస్ట్గా వ్యవహరించిన తీరు పట్ల కూడా చాలామంది పెదవి విరిచారు. ఇక నాగార్జున హోస్ట్గా కూడా వేస్ట్ అంటూ మాటలు చెప్తూ వచ్చారు. కానీ ఎప్పుడైతే నాగార్జున తన ఒక చిన్న కొడుకు పెళ్లి చేసుకుని జైనబ్ని ఇంటి కోడలుగా తెచ్చాడో ఆ తర్వాత తను కుబేరా సినిమాకు సంబంధించి డబ్బింగ్ని పూర్తి చేసి అది కాస్త సినిమా రిలీజ్ అయిపోయింది. అయితే సినిమా రిలీజ్ అయ్యి అవ్వగానే అది సూపర్ డూపర్ హిట్ టాక్ని సంపాదించుకుంది. నిజానికి సినిమా అనేది బాగా తీసినా తీయకపోయినప్పటికీ కూడా కొంతవరకు అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. అది మీరు నేను చెప్పడమే కాదు, పెద్ద పెద్ద దిగ్గజాలే చెప్తుంటారు సినిమాకు సంబంధించిన వాళ్ళు. అయితే జైనబ్ వచ్చిన వేళ విశేషము ఇక కుబేరా సినిమా సూపర్ హిట్ అవ్వడమే కాకుండా నాగార్జునకు అత్యద్భుతమైన పేరు వచ్చింది. దీన్ని నాగార్జున కుటుంబం అంటే అక్కినేని కుటుంబం చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.